మీరు చూస్తున్న ఛానల్ పేరు యువ కింగ్ ఛానల్. ఈ ఛానల్ వచ్చేసి మీకు తెలుసు కదా, ఎప్పటి నుంచో మీరు ఫాలో అవుతున్న వాళ్ళైతే, సపోర్ట్ చేస్తున్న వాళ్ళైతే అందరికీ thanks. ఇంక నుంచి కొత్త వీడియోస్తో మిమ్మల్ని అందరిని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మేమందరం చాలా కష్టపడుతున్నాం. కాబట్టి మీరు అందరూ మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అలానే ఫ్రెండ్స్, నేను మిమ్మల్ని ఒక చిన్న పొడుపు కథ అడగాలనుకుంటున్నాను. అదేంటంటే, అడ్డంగా కోస్తే చక్రం, నిలువుగా కోస్తే శంఖం. అదేంటో మీకు తెలిసినట్లయితే కింద కమెంట్ చేయండి. అలానే ఫ్రెండ్స్, రెండో పొడుపు కథ వచ్చేసి జానెడు పొట్టకి మూరెడు తోక. అదేంటో కూడా మీకు తెలిసినట్లయితే మీ పెద్దవాళ్ళని అడిగి కూడా తెలుసుకోవచ్చు, కమెంట్ చేయండి.
Thank you friends. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు తను అడిగిన రెండు పొడుపు కథలకు మీరు దయచేసి మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. సో యువకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ నుంచి వీడియోలు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని కొంచెం ఎంటర్టైన్మెంట్ చేద్దామని తీ తీస్తున్నాము. ప్లీజ్ దయచేసి మీరు కొంచెం సపోర్ట్ చేస్తే కనుక మా ఛానల్ మీ చేతుల్లో పెడుతున్నాం అనమాట. కొంచెం సపోర్ట్ చేయండి. మీరిచ్చే సపోర్టు, మీరిచ్చే ప్రోత్సాహం వల్ల మేము మరికొన్ని ఎక్కువ వీడియోలు తీయాలి అని అనుకుంటాం అనమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. Thank you, love you to all, tata.